అప్పుడు
నాన్న
ఏది నాన్న చూస్తే కనిపిస్తుంది. అది ఆ, బయటికి పట్టుకొస్తే
కదా
ఈ వాటర్ ఫాల్స్ చూడు, ఫౌంటైన్,
నేను బొమ్మ
వాటర్ ఫౌంటైన్.
ఇదిగో అదిగో జింక, అదిగో జింక, జింక అదిగో.
జిరాఫ్ కాదు, జిరాఫ్,
వెళ్ళి Devasena కూడా. మనం ఇప్పుడు వినాయకుడి గుడికి వెళ్తున్నాం.
జింక
జిరాఫ్.
మన బెజవాడ మణిహారంలో, బెజవాడ నడి మధ్య వన్ టౌన్లో ఉన్న ఫేమస్ వినాయకుడి టెంపుల్, మహిమాన్వితం స్వయంభూ విగ్రహం వినాయకుడి గుడికి మనం వెళ్తున్నాం.
అది అది కృష్ణమ్మ, దండం పెట్టు. కృష్ణమ్మ
అటు అమ్మవారి కొండ మొన్న ఇల్లు వచ్చి దర్శనం చేసుకున్నాం. అదిగోండి ఇటు రైల్వే స్టేషను,
ఏదమ్మా ట్రైను?
వినాయకుడి ఫేమస్ టెంపుల్, స్వయంభూ విగ్రహం అన్నమాట. చాలా మహిమాన్వితం. ఎప్పుడుదో మొక్కు, లాల్సా టైఫాయిడ్ అప్పుడు కూడా అనుకున్నాం.
ఏదమ్మా ఏది నాన్న
అబ్బా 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 ఏముందండి. ఇటు మన కృష్ణమ్మ, అటు పైన అమ్మవారి గుడి.
అది చూడు
ఇటువే మనం డౌన్ దిగంగానే ఎదురుగా ఉండేది వినాయకుడి గుడి. ఇదిగోండి ఇటు కృష్ణమ్మ. ఇదివరకు డైరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అన్ని ట్రాఫిక్ ఆంక్షలు, మరి ట్రాఫిక్ కూడా పెరిగింది కదా. లో బ్రిడ్జి పైన బ్రిడ్జి కట్టడం, మనం వెళ్ళి కారు అటు పెట్టేద్దాం. పెట్టేసి అదిగోండి మన వినాయకుడి టెంపుల్, అక్కడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుని అటు కృష్ణమ్మను కూడా దర్శించుకుని
ఎందుకు నాన్న?
ఫస్ట్ ఫస్ట్ మన బెజవాడ వచ్చి ఇక్కడ ఏదైనా ట్రాన్స్ఫర్లు అయిన వాళ్ళు, వ్యాపార నిమిత్తం ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు విజయవాడ ఫస్ట్ దర్శనం చేసుకునే అమ్మవారు ఈ కింద మన వినాయకుడు గుడికి వెళ్ళి అటు వెళ్తారు.
అదిగో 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 కృష్ణమ్మ.
అటు అమ్మవారికి దర్శనం చేసుకోకుండా ఇక్కడ సెటిల్ అవ్వరు.
దండం పెట్టుకో కృష్ణ.
అదిగోండి కృష్ణమ్మ. బా ఏముందండి location. Evening five thirty six మధ్యలో ఉన్నాం మనం. ఏముందండి లొకేషన్. అటు స్వీట్ మ్యాజిక్ పెట్టారు, ఇటు ఇదిగోండి చూ ఇటు తిరిగి వచ్చాం. ఇదిగోండి వినాయకుడి గుడి.
మనం దర్శనం చేసుకుందాం. అయ్యో అబ్బా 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 అబ్బా, అటు పెట్టేద్దామండి. దేవ్ లల్లు, ఇక్కడ మనం వన్ టౌన్, మన Bezawada Onetown వినాయకుడు టెంపుల్కి వచ్చాం. ఫేమస్ అండి, చాలా బాగా కట్టారు. లోపల తీయకూడదు అన్నారు స్వయంభూ విగ్రహం. ఇటు నుంచి ఇలా వెళ్దాం, అటు మళ్ళీ మీకు ఇక్కడే ఉంది. ఇటు సైడ్ మెష్లా కట్టారు. ఇటు నుంచి మామూలు రోడ్డు వే. వారికి ఈ పంపు యూజ్ చేసేవాళ్ళు ఇప్పుడు పక్కన ట్యాప్స్ పెట్టేశారు. ఇటు రండి.
ఆహా, అష్టోత్తరం అంటావా?
ఆయనకు రెండు రూపాయలు, ఐదులు కాదు రెండు చూడు, రెండు అటి ఒక రెండు అటి
చేయించట్లేదు డాడీ. నువ్వు వద్దులే పద. అక్కిస్ నేను ప్రసాదం తీసుకోలేదు లోపల.
తీసుకోండి. ఇక్కడ దొన్నెల్లో ఉన్నాయి, తీసుకురా లాస రెండు.
లాస్ట్ ప్రసాదం
నాకు కూడా.
ఆగిస్తా. దేవుడు.
ఇటు సైడు అటు సైడు మెష్ కట్టేశారండి. మెష్ ఆ చివరి వరకు ఇక్కడ ఇటంతా మెష్ కట్టారు. వెనక ఏంటంటే బ్యాక్ మనం ఉండ్రాళ్ళు కట్టాం కదండి, ఉండ్రాళ్ళు రేపు మార్నింగ్ వచ్చి ఇక్కడ తీసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చి మనం కేజీ ఉండ్రాళ్ళు రెండు కేజీలు తీసుకున్నాం, కేజీ సెవెంటీ రూపీస్. స్వామివారికి నైవేద్యం పెట్టి రేపు మార్నింగ్ మనం వచ్చి ఆ ప్రసాదం తీసుకోవచ్చు.
మనకి బెజవాడలో ఫేమస్ అండి వన్ టౌన్ శ్రీ వినాయకుడి స్వామి గుడి. ఈ ట్రాన్స్ఫర్లు అయ్యే వాళ్ళు ఎవ్వరు ఎలాంటి వాళ్ళు బెజవాడ వచ్చి ఇక్కడ సెటిల్ అయినా ఫస్ట్ దర్శించుకునే టెంపుల్ అది అమ్మవారి టెంపుల్. ఇటు బెజవాడ టెంపుల్. అటువైపు కొత్తగా వేసిన బ్రిడ్జి చుట్టూ లైటింగ్ కానీ వన్ టౌన్లో ఫేమస్ ఈ టెంపుల్. మన కారు ఇక్కడ పార్క్ చేసాం. మన కారు కృష్ణమ్మ పక్కనే ఇక్కడ పార్క్ చేసాం. జస్ట్ ఇదే టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి. ఇది చాలా ఫేమస్ టెంపుల్. Devasena ప్రసాదం తింటుంది, కేసరి పెట్టారు, రవ్వ కేసరి. ఫేమస్ అండ్ మంచి మహత్యం గల గుడి. అదిగోండి మన కృష్ణానది, ఆ లైటింగ్ అబ్బా ఏముందండి. వెళ్దాం ఇప్పుడు మనం. ఈసారి ఇటు నుంచి వెళ్ళాలి. మొన్నసారి అటు వెళ్ళి అటు వెళ్ళాం కదా, ఇప్పుడు చూడండి ఇటు తిరిగే మార్గం చూడండి. అదే బా వేడిగా ఉంది.
బాగా ఉంది.
ఇటు తిప్పాలా అంతేగా, మూసేశారు కదా. అబ్బో ఇక అటు వెళ్ళాలి మనం.
అవునా, పక్కన తిరుగుతాను.
Devasena Devasena పైన బ్రిడ్జి బెంజ్ సర్కిల్ నుంచి వేసింది అదేగా. ఆ బ్రిడ్జి కింద నుంచి బా ఏమి ట్రాఫిక్ అండి బెజవాడ. మనం ఎటు వెళ్తున్నా ట్రాఫిక్ అయింది. వెహికల్స్ ఏ టైంలో చూడండి వెహికల్స్ వదిలాడు.
వాటర్ తాగుతుంది.
అవును, చేయకూడదు.
ఓ ఓ ఓ
వాటర్ తాగుతుంది. మూత పెట్టాలి.
కృష్ణానది పైన వాళ్ళతో అవతల బ్రిడ్జి చూపించు.
మొన్న అమ్మవారి గుడి నుంచి ఇటు నుంచి వచ్చి లెఫ్ట్కి వెళ్ళిపోయాం, అంటే కృష్ణలంక మీదకి వెళ్ళాం. ఇప్పుడు ఏంటంటే అటు మనం కొంచెం ముందుకు వెళ్ళాక భవానీపురం వెళ్ళే రోడ్లో ఎడ్జ్ ఉంది, అటు నుంచి అటు వెళ్ళిపోదాం వన్ టౌన్ నుంచి మన రోడ్డుకి దగ్గర టెన్ మినిట్స్లో మనం ఇంటికి వెళ్ళిపోతాం. అలా అన్నమాట. లాల్సా ఇదంతా తీయమ్మా కిందది కృష్ణానది, అదిగో ప్రకాశం బ్యారేజ్ తీ, అదిగో బోర్డు, అదిగో అమ్మకి ఇస్తావా? అంతే. అది కనపడుతుందా నీకు? లెఫ్ట్లోకి వస్తుంది చూడు, లెఫ్ట్కి వెళ్ళిపో, లెఫ్ట్కి వెళ్ళిపో, లెఫ్ట్కి వెళ్ళిపో, లెఫ్ట్కి వెళ్ళిపో, అర్థం లేదు. అదిగోండి మన ప్రకాశం బ్యారేజీ. అటు వెళ్తే గుంటూరుకి ఇదివరకు ఇది ఒకటే రోడ్డు, ఆ బ్యారేజ్ మీద కూడా వెళ్ళి నుంచుని ఫోటోలు అవన్నీ దిగేవాళ్ళం. మన బెజవాడ మణిహారంలో ప్రకాశం బ్యారేజ్ కూడా ఒకటి, అది ప్రకాశం బ్యారేజ్ అది ఇదే. అదిగో చూడు అవన్నీ కృష్ణానది. కార్తీక మాసం వస్తే ఈ ఇలా వదులుతారు కదా, ఆ వదలచ్చు ఇక్కడ. ఇటు వెళ్ళిపోవచ్చండి. మనం ఇటు టర్న్ అయ్యాం భవానీపురం గొల్లపూడి ఆ రోడ్డు. ఇక్కడ ఇది వస్తుంది, ఇటు వెళ్ళిపోవచ్చు అనుకుంటా, ఇటు వెళ్ళిపోవచ్చు. ఓ అంత దూరం. ఇవ్వండి మొన్న అమ్మవారి గుడి నుంచి అటు వెళ్ళాం మనం కృష్ణానది షాప్స్ ఇవన్నీ అమ్మవారి గుడి దగ్గర మనకి షాప్. అసలు ఏమి మన ఎక్కడెక్కడి నుంచో వస్తారండి బెజవాడ. మన లోకల్లో ఉండి ఇవి రెగ్యులర్గా తిరగలేము. పాజిలో పెట్టాము లెఫ్ట్ కార్లు వెళ్ళనివ్వట్లేదా?
చేపలు దిగిపోవచ్చు.
ఆహా, మొన్న నడకదారి ఇటా వచ్చింది మనం
ఆ
ఏ డాడీ?
అదే.
అవును, అదిగోనే నరకదారి లోపలికి.
అవునులే, ఇక అమ్మవారి నడకదారి మెట్లు.
ఇదిగోండి డాడీ.
ఏంలే.
ఇక్కడ కార్లు పెట్టుకునేటప్పుడు ట్రాఫిక్ లేనప్పుడు ఇది వన్ టౌన్. ఈ రోడ్స్ మెయిన్ రోడ్డు, కొన్ని రోడ్లు ఉంటాయి, ఇవన్నీ ఒక రోడ్డు ఒకటి ఆయిల్ కోటి, బుక్స్ కోటి, అన్ని హోల్సేల్. అన్ని ప్రతి రోడ్డు కూడా ఆయిల్కి ఒకటి, గోల్డ్ గోల్డ్ బజార్, శివాలయం స్ట్రీట్ గోల్డ్ బజార్ అనమాట.
వద్దా అన్నం? వద్దా?
ఆయిల్ కోటి, అలాగే సరుకులు కోటి, తర్వాత మిర్చి, కాయ, ఇటైతే ఉప్పు, ఎండుమిర్చి, నూనె డబ్బాలు, బుక్స్ అన్నీనండి.
వద్దా? పప్పదా
మన నాకు తెలిసి రెండు మూడు జిల్లాల నుంచి ఇటు వాణిజ్య కేంద్రం అంటారు విజయవాడని, వాణిజ్య కేంద్రం మంది బెజవాడ.
గుడి గుడి గుడి
రెండు మూడు జిల్లాల నుంచి ఇదిగో ఇక్కడికే వస్తారు. ఈ రోడ్లు, ఈ స్మెల్, ఇదిగోండి మన టెంపుల్. ఈ వెనకే మనం రేపు ప్రసాదం తీసుకోవాలి. వచ్చి వచ్చి ఆ ఉండ్రాళ్ళు మనం ఇవాళ ఇచ్చాం కదా, రేపు తీసుకోవాలి. ఇదిగోండి మన వినాయకుడు గుడి మనం ఇప్పుడు దర్శించుకోండి. కాల్చి వెనక నుంచి పైనుంచి వెళ్ళిపోదామా, కింద నుంచా? పొగాకు నుంచి ఒక్క పొడి, ఉప్పు, ధాన్యం అన్ని అన్ని హోల్సేల్ మార్కెట్ ఇది. పూలు right side, bridge right side. ఈ వన్ టౌనే అసలు ఒక రకమైన మనం ఒక మంచి ఫీలింగ్ ఉన్న మంచి స్మెల్ వస్తుంది ఇక్కడికి వచ్చేసరికి. ఇది లో బ్రిడ్జి. ఈ లో బ్రిడ్జి నుంచి అవతల మార్కెట్, అది మెయిన్ పోస్ట్ ఆఫీస్. అది అదిగోండి, అది మార్కెట్, అది పోస్ట్ ఆఫీసు. ఈ లో బ్రిడ్జ్ మనం వెళ్ళేది. ఇదిగోండి మార్కెట్ నుంచి అటు బస్సులు టర్న్ అవుతున్నాయి కదా, అలా వస్తాం చుట్టూ తిరిగి. మళ్ళీ అటు వెళ్తే రైట్ డైరెక్ట్ పంచాయత్ సెంటర్. ఇక జస్ట్ అటు వెళ్తే పంచాయత్ సెంటర్. బస్సులు దిగుతున్నాయి కదా, ఇక్కడ బస్సు ఎవరో టర్న్ అవ్వట్లేకపోతున్నాడు డ్రైవరు, ఆపాడు. బ్యాక్ రావాలి. బిఎస్ఎన్ ఏది
ఇదిగోండి రేపు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పైన రాసి
అదే అవునా? ఆ బస్సు టర్న్ అవ్వలేకపోతుంది ఎదరిది, వెనక్కి వచ్చి వెళ్ళాడు. ఇది ఇది లో బ్రిడ్జ్ అండి, ఫేమస్ మనకి. విజయవాడ అంతా ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్లు అవి వచ్చినాయి, కానీ ఒకప్పుడు వన్ టౌన్ టూ టౌనే కదా. అది లో బ్రిడ్జ్. మనం కొంచెం ముందుకెళ్ళి రైట్ సైడ్ తిరిగితే బస్ స్టాండ్, డైరెక్ట్గా వెళ్తే railway station. So లో బ్రిడ్జ్, ఇదే లో బ్రిడ్జ్ అనేవాళ్ళు. వర్షం పడితే ఉంటుందండి ఇక్కడ నీళ్లు, అమ్మో మామూలు కాదు. లో బ్రిడ్జ్ అంతా మునిగిపోతుంది నీళ్లు. అది ఆ రైట్ సైడ్ తుమ్మలపల్లి కళాక్షేత్రం, తుమ్మలపల్లి కళాక్షేత్రం. ఇదిగోండి ఈ రింగ్ దాటి అది తుమ్మలపల్లి కళాక్షేత్రం. రైట్ రైట్ తిరిగితే బస్ స్టాండ్. ఇది రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ ఎదుర పార్సిల్ ఆఫీసు.
ఇదే రైల్వే స్టేషన్, పార్సిల్ ఆఫీసు, ఇదంతా రైల్వే క్వార్టర్స్, రైల్వే ఎంప్లాయీస్కి ఇల్లు. వచ్చేసాం మనం. మొన్న కృష్ణలంక అటు తిరిగితే కొంచెం దూరం అయింది, ఇటు తిరిగితే ఏముందండి రైల్వే స్టేషను. పా
అదిగో క్లాక్ టవర్ లాల్సా అదిగో.
నేను తీసే ఉన్నా ఆల్రెడీ. ఇది మన రైల్వే స్టేషన్ అండి. ఇదిగో మనం అక్కడి నుంచి కరెక్ట్గా త్రీ మినిట్స్లో రైల్వే స్టేషన్కి వచ్చాం. రైల్వే స్టేషన్, ఆటో స్టాండ్, మనకి ప్రఖ్యాత రైల్వే స్టాండ్. రైల్వే స్టేషను మన రైట్ తిరిగి ఇటు వచ్చాం.
అదిగో చందమామ.
అటు వెళ్తే మళ్ళీ ఏలూరు రోడ్డు, చల్లపల్లి బంగ్లా అవన్నీ. ఇటు మళ్ళీ లెఫ్ట్లో పూర్ణానందపేట, ఇదంతా పూర్ణానందపేట అలా వస్తుంది. ఇదిగోండి అటు వెళ్తే మళ్ళీ చల్లపల్లి బంగ్లా, ఏలూరు రోడ్డు, ఇంకా ముందుకెళ్తే బందర్ రోడ్డు, ఏలూరు లాకులు, ఏలూరు లాకులకి బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు, అటు వెళ్ళిపోతాం కృష్ణలంక. ఇటు మనం లెఫ్ట్ తిరిగిపోయాం మన ఇంటికి. ఇటంతా పూర్ణానందపేట అలా వస్తుంది. ఇక్కడ ఫేమస్ టెంపుల్ కన్యకా పరమేశ్వర టెంపుల్ కూడా ఉంది. ఇదంతా ఏలూరు కాలువ రైట్ సైడ్. రోజు తిరగచ్చండి విజయవాడలో అయితే, బల్ల మీద తిరగచ్చు, ట్రాఫిక్ కదా ఇదంతా బల్ల మీద. ఇది అంతా చెక్కల బజారు. అసలు చెక్క ఇక్కడ వీళ్ళు తయారు చేసే తుమ్మ చెక్క దేంతో చేస్తారు, అసలు చెక్కు చెదరదండి ఒక రకంగా చెప్పాలంటే. ఇక్కడ పిల్లలు వస్తారు రోడ్డు మీద, ట్రాఫిక్, చెక్కు చెదరవండి. పిల్లలు నడక నేర్చుకునే బండి బండి పీటలు, అదిగో స్టూల్స్ ఎన్నేళ్ళైనా అలా ఉండిపోతాయి. తుమ్మ దాంతో చేస్తారు అనుకుంటా, ఎక్స్పీరియన్స్ వాళ్ళు రెండు మూడు తరాల నుంచి చేస్తున్నారు. మనకి తెలిసే రెండు తరాలు వాళ్ళు వీళ్ళు. ఇంకా.